ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ. నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ. నిన్న TV9లో పోయి కూర్చొని 4 గంటలు కూర్చున్నాడు. సిగ్గున్నదా అని అడుగుతున్నా. మీ ఊర్లో యాప చెట్టుకు కోదండం వేసి కొట్టండి, లాగుల తొండలు ఇడవండి, బోర్ల బొక్కలు పండబెట్టి తొక్కుతాం. ఓ సన్నాసోడా, సోయలేనుడా, చవట దద్దమ్మ, దిక్కుమాలినోడా, దివానగా.
ఇట్లా వచ్చి మాట్లాడమని చెప్పులు తీసుకుని దంతారు అనేసి ఒక్కరు కూడా మీరు ఎవరు పెట్టారు. ఏ లెక్క ప్రకారం వచ్చి ఈ రోజు కూలగొట్టేస్తా అని నీ అయ్య జాగిరా, నీ అమ్మ జాగిరా ఈడ కూలగొట్టడానికి?
ఇలా దింపుడు కాల జయ ఆ లంజా కొడుకు రాకుండా చెప్పు తీసుకుని కొడుతురు. నాన్న బట్టలు దగ్గర వచ్చారు లంజా కొడుకులు.
వాళ్ళ మీద అందరూ కాంగ్రెస్ ఓట్సే. ఆమె దీదేనమ్మ చేంజింగ్ మార్పు మార్పు అంటే
రెడ్డి గారు అంతే చేస్తాడు, పురుగులు పడి చేస్తాడు ఆ లంజ కొడుకు.
వాని పథకాలు అని బొందల వాడయ్యా, అని బోకిల వాడయ్యా, వాని దింపులు కాల కానీ దున్న పోతులాగా బలిసి పంది కూర్చున్నాడు, కూర్చొని ఏసులో కూర్చొని చూస్తుండు లంజ కొడుకు మమ్మల్ని. మేము పడే బాధ వాడు చూస్తుండా చూడట్లేడు. కన్న బాధలు వాడు ఇల్లు కట్టుకున్నామన్నా, కరెంటు బిల్లు, వాటర్ బిల్లు అన్ని చేయించుకున్నావురా లంజ కొడుకు. మరి ఆయన తెలియదురా నీకు?
ఆ రేవంత్ రెడ్డి గారు చూసుకుంటారు. ఆ అమ్మ మా అమ్మ ఏమైనా మా అమ్మని తీసుకొచ్చాడు లంచ. ఎవరిని ఇల్లు అనుకోని కూడా కడుతుండు లంచ. కష్టపడి కట్టుకున్న ఇల్లులు.
ఇండ్లు కట్టుకున్నాయి వాని బంద కొట్టి మేము రోడ్డు మీద పడడం ఏంది? మాకు ఈ కర్మేంది? సావుజాలకు మాకు ఇండ్లు లేకుండా చేస్తాడా ఈ లంజవాడుకని గెలిపించుకున్నందుకు? వాని అమ్మని వండబెట్టి కట్టలే, అని పెళ్ళాన్ని వండబెట్టి కట్టలే, అని బిడ్డని వండబెట్టి కట్టలే మేము.
అరే నువ్వు ఉంటావారా? నువ్వు ఉంటావా? నీ పెండ్లాం ఉంటుందారా డబల్ బెడ్రూమ్ లలో? నీ బిడ్డ ఉంటుందారా డబల్ బెడ్రూమ్ లలో? నువ్వు ఉండురా, నువ్వు సంసారం చేయి. డబల్ బెడ్రూమ్ లో సంసారం చేసినాక మేము పోతాం రా. నువ్వు 3 రోజులు నువ్వు నీ పెళ్ళంతో నాడు సంసారం చేయి. ఆడ సంసారం చేసిన తర్వాత మేము పోతాం.